విష్ణుమూర్తి Dashavatara ల్లో అత్యంత ఉగ్రమైనది, అత్యంత శక్తివంతమైనది Narasimha అవతారం. ఇది కేవలం దుష్ట సంహారం మాత్రమే కాదు, భగవంతుడు తన భక్తుడి కోసం ఎంత దూరమైనా వస్తాడని చెప్పే అద్భుత ఘట్టం.
కథ రాక్షసరాజు హిరణ్యకశిపుడితో మొదలవుతుంది. విష్ణువు వరాహ అవతారంలో హిరణ్యాక్షుడిని చంపిన తర్వాత Hiranyakashipudu దుఃఖం మరియు కోపంతో దహించబడ్డాడు. అతను మొత్తం విశ్వానికి యజమాని అవుతానని మరియు విష్ణువును చంపాలని ప్రతిజ్ఞ చేశాడు. దేవతలను మరియు భగవంతుణ్ణి ఓడించడానికి అవసరమైన శక్తిని సాధించడానికి అతను ఒక తీవ్రమైన తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు Hiranyakashipudu మందరపర్వతలోయకు వెళ్ళాడు. అక్కడ అతను తన తపస్సును ప్రపంచాలను కదిలించే దృఢ సంకల్పంతో ప్రారంభించాడు. అతను తన బొటనవేలు కొనపై నిలబడి తన చేతులను ఆకాశం వైపు పైకి లేపాడు. పూర్తిగా బ్రహ్మపై దృష్టి పెట్టాడు. అతను చాలా ఖగోళ సంవత్సరాలు ఈ స్థితిలో ఉన్నాడు. అతని ధ్యానము తని ధ్యానం యొక్క తీవ్రత చాలా గాఢంగా ఉంది. చెదపురుగులు మరియు చీమలు అతని చుట్టూ ఒక భారీ చీమల పుట్టను నిర్మించి అతని శరీరాన్ని పూర్తిగా కప్పేశాయి. చివరికి అతని అజేయ సంకల్పం మరియు ప్రాణశక్తి ద్వారా మాత్రమే అతను కలిసి ఉన్న కేవలం అస్థిపంజరంలా మారాడు. అపూర్వమైన తపస్సుకు చలించిపోయిన బ్రహ్మదేవుడు తన వాహకం హంసపై వచ్చి Hiranyakashipudu తన ప్రాణశక్తిని ఒక అస్థిపంజరంలో ఉంచుకుంటున్నాడని చూసి అతను ఆశ్చర్యపోయాడు. అతను తన కమండలం నీటికుండ నుండి నీటిని అస్థిపంజరంపై చల్లాడు. తక్షణమే Hiranyakashipudu యవ్వనంగా, బలంగా మరియు బంగారంలా మెరుస్తున్న శరీరంతో బయటకొచ్చాడు. అప్పుడు Hiranyakashipudu అమరత్వాన్ని కోరాడు. అప్పుడు బ్రహ్మ తాను పూర్తి అమరత్వాన్ని ప్రసాదించలేనని బదులిచ్చాడు. ఆ సమయంలో Hiranyakashipudu మరణం అసాధ్యం చేయడానికి నిర్దిష్ట షరతులతో కూడిన వరం కోరాడు. ఆ వరం ఇలా ఉంటుంది: ఓ పితామహ, నన్ను మనిషిగాని జంతువుగాని చంపకూడదు. పగలుగాని రాత్రిగాని నాకు మరణం రాకూడదు. ఇంటా బయట, ఆకాశంపైన లేదా భూమిపైన ఏ ఆయుధంతోనూ నాకు చావు రాకూడదు. అప్పుడు బ్రహ్మ ఆ వరమిచ్చాడు. ఆ వరం పొందిన Hiranyakashipudu ఇక తనకు తిరుగులేదని విర్రవీగాడు. ముల్లోకాలను గడగడలాడించాడు.